ఆ రోజులు తెలంగాణ రాష్ట్రం కోసం పోట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఎంత సంతోషంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో సంబాలు చేసుకున్నాము మరి ఇక్కడ అమరులైన కుటుంబాల నలభై నాలుగు సంవత్సరాల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వేచ్ఛాయుతంగా ఎలాంటి అంశం లేకుండా మరి ఇక్కడ అధికారికంగా సభ ఏర్పాట్లు చేయడం నిజంగా ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా సీతారయ్య గారికి అదేవిధంగా ఆదిలాబాద్ కలెక్టర్ గారికి పియో గారికి ప్రత్యేకమైన ధన్యవాదం తెలియజేస్తున్నాము మేము వాస్తవంగా ప్రతి సంవత్సరం చాలా మంది మొత్తం చాలా రకాలుగా మాట్లాడారు నిజంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరగాలంటే ఒకవైపు మరోవైపు అంశల మీద అంశాలు పెట్టుకుంటూ మరి ఎవరిని కూడా రాకుండా మరి కేవలం ఆ రోజుల్లో మరి కీర్తి శిష్యులు శ్రీరం సమ్ము గారు మరి సోయా బాబురావు గారు మరి ఈశ్వరి గారు గారు నీరాబాయి నాగేశ్వర కొంతమంది వచ్చి మాత్రం నివాళులు అర్పించుకొని పరిస్థితి కానీ ఇక్కడ చాలా రకాలుగా వచ్చేసి దీన్ని మంచి చేస్తాం శృతివరంగా కుటుంబాన్ని ఆదుకుంటాం అని చాలా రకాలుగా మాట్లాడుకున్నాం సరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మనం ప్రత్యేకమైన తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిందే మనకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది తెలంగాణ కోసం ఉద్యోగాలు నీళ్లు నియమకాలు ఎదురు కావాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో న్యాయం జరిగినప్పుడు కనీసం కొట్టాడి తెచ్చు తెలంగాణ రాష్ట్రంలో అయినా నిజంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటారు ఈ కుటుంబాన్ని ఏదో చేస్తారు అదే స్పృతంగా ఏర్పాటు చేశారని చాలా అనుకున్నాం కానీ కొట్టాయి తెచ్చు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరు కూడా పది సంవత్సరాలు ఈ యువత ఈ వైపు తరిస్థితి మనం చూసాం తనికే ముందు హైబ్రిడ్ చేయడం మళ్ళా మర్చిపోవడం కానీ ఆ రోజు తీసుకోవచ్చు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు అందరికి భరోసా ఇచ్చి దానికంటే ముందు ఇదే అమరి వీళ్ళ కార్యక్రమానికి పార్టిసిపేట్ అయ్యి మరి లోపల పోయి ఒక విలేజ్లో హీరాపూర్లో వెళ్ళి భోజనాలు చేసి తిరిగేది మళ్ళీ నిర్ణయం తీసుకొని ఇదే సభా వేదిక నుంచి మరి సంక్రామం పూరించుకొని ఆదివాసీ గిరిజన దళిత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రోజు మాటి పడమని జరిగింది తప్పకుండా ఇక్కడ ఆ రోజులు తప్పు జరిగింది కావచ్చు ఆ తప్పు జరిగిన మేము సమాపాన్ని కోరుకున్నాం దాని తప్పకుండా అమరువైన కుటుంబానికి వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తామని ఆ రోజు ఇచ్చిన మాట కట్టుబడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆరు నెలల గడవ కంటే ముందే ఈ యొక్క అమరువీరు స్థూపానికి మరి కోసం శ్రోత కో రిలీజ్ చేయడం ఇమీడియట్లీ దాని యొక్క పల్లెని కూడా జగంగా జరగడం దాంతో పాటు వాళ్ళ కుటుంబాలకి మరి ముత్తూరులో ఇలాసాలు ఇవ్వడం వాళ్ళందరూ కూడా పట్టాలి చేశాం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబానికి పది లక్షలు చూపిన

మంత్రివర్ సీతక చేతి ద్వారా ఎన్నైన ఎంత సగమేది సగం ఎన్ని యూనిట్లు అయితే అన్ని యూనిట్లు వాళ్ళకి ఇవ్వాల్సిందే తప్పకుండా మన మాట నిలబడాల్సిందని మాట్లాడితే ఇమీడియట్లీ సీతక గారు కలెక్టర్ గారు పిఓ గారు చొరవ తీసుకొని ఇమీడియట్లీ వాళ్ళని ఒక నలుగురిని ఫైనల్ చేసుకుని మరి వాళ్ళు ఈరోజు వాళ్ళందరూ కూడా మూడు డాక్టర్లు ఒక పుల్లు ఇవ్వడం అనేది జరిగింది మిగతా కుటుంబాలు కూడా ఇస్తాం మరి వీలే కాకుండా చాలా మంది ఈరోజు పేపర్ వచ్చి జంగుబాయి ఇంకోబాయి తూకుబాయి ఇంకేదో రెండు పేర్లు ఉన్నాయి కన్నాపూర్ నుంచి మరొక అట్లాంటి వాళ్ళని కూడా గుర్తించాలి దాంతో పాటు సుమారు ముప్పై కుటుంబాల వరకు ఈ రోజు మన లిస్టు చాలా మంది చూపుతారు మరి ఏ బేస్ మీద ఆ రోజు పదిహేను పదిహేను కుటుంబాలను గుర్తించేసి పదిహేను కుటుంబాలను గుర్తించేస్తారు మనకు తెలియదు కానీ మిగతా కుటుంబాలు కూడా వాళ్ళ కుటుంబాలు చనిపోయిన విషయాన్ని కావచ్చు వాళ్ళు బతుకున్న కుటుంబాలకు కూడా వాళ్ళని గుర్తించేసి మిగతా కుటుంబాలు కూడా మనం న్యాయం చేయడానికి చేస్తే బాగుంటుంది మరి ఈ యొక్క దినం నిజంగా ఎంతో సంతోషకరమైన వాతావరణం ఉమ్మడి ఆదిలాబాద్ ఒక జోడేగా ఇంకొకటి ఇంద్రవెల్లి మన మార్గీ ఇంకొకటి ఒకసాపర్ ఇంకొకటే ఈ నాలుగు వేదికలు అతి ముఖ్యమైన వేదికలు ఈ వేదికలు అది కూడా మనం ప్రభుత్వాల దగ్గర ఏమైనా స్కీమ్ కావచ్చు ఏమైనా ప్రభుత్వ సంఘ పథకాలు కావచ్చు మనం వచ్చే అధికారిని అడగడానికి ఒక మంచి వేదిక ఏర్పాటు కావడం అనేది జరిగింది కాబట్టి సోదలారా అడుగు జల్ జగన్ జమీన్ కోసం పోరాటం చేస్తున్న కుంభ్రం గడ్డ మీద మనం ప్రత్యేకమైన దర్బార్ ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా హైమండ్ పేరు మీద మానవీయుల కార్యక్రమం చేస్తున్నాం అదే విధంగా కేసాపూర్ మీద ఆ రోజు హైమండ్రాబ్ స్టార్ట్ చేసిన దర్బారి మరి కేసాపూర్ నిర్వహిస్తున్నాం అదే విధంగా ఎండాకాలం రాగానే మరి ఇరవై వేల మంది కుటుంబాలకు సంబంధించిన ఈ యొక్క వాళ్ళని నివాళులర్పిస్తూ ఈ యొక్క వేదికగా మనకు ఏర్పాటు కావడం అనేది జరిగింది ఈ వేదికగా మనం వచ్చే సమస్యల మీద అన్ని కూడా మాట్లాడుతూ ఇంత ముందు చాలా మంది వ్యక్తం చెప్పడం అనేది జరిగింది భూమి కోసం ముక్తి కోసం విభుత్తి కోసం ఇక్కడ అమరులైన కుటుంబాన్ని ఆదుకోవాలి అదే విధంగా అతి ముఖ్యమైన సమస్య పోలీస్ సమస్య సర్వలోకి నివారణ పోలీ సమస్య మేము మంత్రి వారితో మాట్లాడుతున్నాం అక్కడ సమస్య సమస్య ఆ సమస్య మీద మీటింగ్ ఏర్పాటు వచ్చింది కానీ ఆ మీటింగ్ కూడా మళ్ళా ఎవరు అధికారులు అందుబాటులో ఇంకా తర్వాత వేరే రోజు పెట్టామని ఇంతకు ముందే శీతాకాలం మాట్లాడడం అని జరిగింది కాబట్టి సోదరుగా నేను కోరుకులు ఒకటే మన సమస్య పరిష్కార వాళ్ళు కావాలంటే ఇలాంటి వేదిక మనకు అవసరం తప్పకుండా ఈ వేదిక కేవలం ఇందిరవేదికే పరిమితం కాదు భారతదేశంలోని ప్రపంచంలోనే మరో దళిత వాళ్ళ బాధ రాదా మరి దీని యొక్క పేరు పొందేది దీన్ని కొంతమంది ఇంద్రవేళకే పరిమితం చేయడానికి కొంతమంది ప్రయత్నం చేసి కొన్ని కానీ మేము అనేక సందర్భాలు చెప్పినాం ఇంద్రవేళి కేవలం ఇన్ని కాదు ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు భారతదేశంలో సంఘటన ఇందిరవేలి సంఘటన మరి అలాంటి సంఘటన మనం అందరం కూడా వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యం కల్పిస్తూ భవిష్యత్తు వాళ్ళకి ఏం చేద్దామని ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి అక్క వాస్తవంగా ఇక్కడ ఉన్న పదిహేను కుటుంబాన్ని కూడా చాలా మంది అనేక వాళ్ళని విశాఖ చేయడానికి ప్రయత్నం జరిగింది మేము ఒకటే చెప్తున్నాం ఇది పార్టీలకు అధికంగా జరిగే కార్యక్రమం ఈ రోజు ఇక సంబంధం సంబంధమైన కార్యక్రమం ఈ కార్యక్రమం అధికారిక చేయడం కార్యక్రమం ఈ రోజు మొట్టమొదటి సార్ గౌరవ ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ మంత్రులు సీరగారి అందుకే ముఖ్యంగా పటేల్ కావచ్చు రాజ్యాంగ సంఘులు కావచ్చు అదేవిధంగా కుల సంఘాలు కావచ్చు అదేవిధంగా దురంధే కావచ్చు సంధ్యాంపల్లి కావచ్చు ఆదివారం సేన కావచ్చు వివిధ ఆదివారం సంఘాలు సంఘాలని కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి ఎక్కడైతే జోడే గారి కావచ్చు మార్గా కావచ్చు ఇది వెళ్ళి కావచ్చు అదేవిధంగా కావచ్చు దీంట్లో పార్టీలకు అతీతంగా కుల సంఘాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా రావడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం చాలా ఉంది సార్ పరిస్థితి మరి ఈసారి కంపల్సరీ మనం యూనిట్ ఇస్తున్నాం కంపల్సరీ పెద్ద ఎత్తున జరగాలి అధికారంగా జరుగుతుంది కాబట్టి రెండు రోజుల నుంచి కూడా నేను రాజశేఖర మాట్లాడుతూ మరి వాళ్ళందరితో కూడా మాట్లాడితే అయినా ఇంతమంది రావడం నిజంగా ఇంత ఎండం అని చెప్పిన కానీ ఇంకా మూడు నాలుగు కార్యక్రమాలు ఉండడం వల్ల కొంత ఆలస్యంగా వచ్చినాం కాబట్టి మీరు కూడా మనించాలి మీ యొక్క ఓపీ కూడా కూడా పరీక్షించాం కాబట్టి తప్పకుండా మీరు చెప్పిన డిమాండ్లు ఏవైతే లేవు వాటి అన్ని కూడా పరిష్కారం చేయడం సిద్ధంగా ఉన్నాం ఇంకొకటి ప్రభుత్వం మనకు అందరికీ సానుకూలంగా ఉంది ఆ యొక్క అవకాశం చేయాలి సభగా సభినట్టు ఎవరు కూడా ముఖ్యమంత్రి కూర్చోబెట్టి ఎవరు కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు కానీ ఈ రోజు సీత గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో పెట్టాలతో ఆయన పెద్ద మంత్రులతో కుల సంఘాలతోటి అందరినీ కూడా సీఎం గారు కూర్చోబెట్టి సుమారు గంట గంట పాటు చార్జె చేయడం అనేది జరిగింది ఆ రోజు ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు ఏ అంశం సరే మీరు తెగేదాకా లాగకండి ఆ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నాది అని మీ అందరికి మాట ఇవ్వడం జరిగింది ఇచ్చే మాట కరువే ఈ రోజు పోటీ విషయంలో చాలా రకాల అదే సంబంధ సమస్యలు వస్తే వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలని ఆలోచన కొట్టి మరి మాట్లాడి మంత్రివర్గంతో కూడా నిర్ణయం తీసుకుని పోడు భూములు కూడా బోర్లు వేద్దాం అదేవిధంగా త్రీపేస్ కరెంట్ సమానంగా సోలార్ లైట్ పంప్ సెట్ ని ఏర్పాటు చేద్దామని మాటించి ఆ రకంగా ఈ రోజు స్కీమ్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది దాంతో పాటు మన నిరుద్యోగుల కోసం యువకేంద్రాలు ఎస్సీల కోసం ప్రత్యేకమైన స్కీమ్ ని ప్రవేశపెట్టి అందరినీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా దాంతో పాటు అదే విధంగా ఐటీల కోసం పదిహేను కోట్లు కేటాయించి ప్రత్యేకించి కొత్త ఐటీల నిర్మాణం కోసం కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది దాంతో పాటు కూడా రిలీజ్ చేయడం జరిగింది ఇది మన అందరి అదృష్టం ఎందుకంటే ఐటీలు దేవాలయాలతో కోసం ఈ రోజు మనం ఇక్కడ స్టేజ్ కూర్చున్నామంటే ఈ ఏర్పాటు అని కూడా ఐటీ ద్వారా ఏర్పాటు చేయడం అనేది జరిగింది కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే అలాంటి సంస్థల్ని కాపాడాల్సిన బాధ్యత మనది అదేవిధంగా దాంతో పాటు ఇంకొక సహకార ఉంటాయి వాటిని కూడా మనం కాపాడాలని నేను గతంలోనే ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది జరిగింది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా పిలిపించుకొని మాట్లాడి స్వేచ్ఛతంగా ఏం సమయం మాట్లాడడానికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి నేను సన్న నాయకులు కావచ్చు రాయసాగర్ సార్ వీళ్ళు మీకు ఏమైనా ఇబ్బందులైనా ఏ సమస్యలైనా తప్పకుండా మా నోటీస్ లో తీసుకురండి మందిరం నుండి తీసుకురండి ఆ సమస్యలకు పరిష్కారం చేసే బాధ్యత మాది ఈ రోజు మేమంతా కూడా ఇంద్ర బిల్ అని సార్ చేయబోతున్నాం ప్రతి జీబీజీ బిల్ రాష్ట్ర చేస్తున్నాం అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆదివాస్ ఎక్కడైతే ఐటీఎల్ ఉన్నావు వాటి కూడా అదనంగా ఇల్లు ఇస్తామని కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి అదే అదేవిధంగా అమరమైన కుటుంబాలకు మీ ఇంత ముందు కొంతమంది భూమి కావాలని కొంతమంది ఉద్యోగాలు కావాలని తప్పకుండా వాళ్ళ కుటుంబం ఏవైతే కోరుకుంటారో వాటి కూడా మేము అనుకుని ఎవరికి వీతే నిజం చెప్పిన కుటుంబాలు కూడా మాకు ఇది కావాలని అది కావాలని ఆలోచన ఏమైంది కానీ మేమే మాట్లాడి మంది మాత్రం డిస్కస్ చేసుకొని తప్పకుండా అమరావతి కుటుంబాలను గుర్తిద్దాం ఇల్లు సరాలి ఇళ్ళ సలాల పాటు వాళ్ళందరికీ కూడా ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం దాని ఎవరికి సందేహం లేదు దాంతో పాటు వాళ్ళకు ఉపాధినిైకి భవిష్యత్తు ఏమైనా కావాలనుకున్నాం బాధపడిస్తాం అదే కొన్ని గుర్తించిన కుటుంబాలను కూడా తప్పకుండా గుర్తించేసి ఆ కుటుంబాలు కూడా న్యాయం చేసే విధంగా కూడా మాట్లాడి తప్పకుండా ముఖ్యమంత్రి నోటీసు తీసుకెళ్లి ఆ కుటుంబాలు కూడా న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియస్తూ